లైఫ్లో నువ్వు ఒకటి సాధించాలి, ఏదైనా డిఫరెంట్గా చేయాలంటే పేషెన్స్ ఇంపార్టెంట్. సో ఎవడు చేయది నువ్వు చేస్తున్నావు కాబట్టి సో దానికి టైం పడుతుంది. సో నువ్వు దాన్ని నేర్చుకోవాలా, ఏ విధంగా చేయాలా అనేది మొత్తం తెలుసుకోవాలి. దాని మీద స్టడీ ఉంటుంది, సో దాని మీద ఎఫర్ట్స్ ఉంటాయి, సో టైం పడుతుంది. అందరు చేసిందంటే అది వేరే. సో నువ్వు ఏదైనా నువ్వు డిఫరెంట్ చేయాలనుకుంటున్నావు, డిఫరెంట్ చేయాలనుకుంటే టైం పడుతుంది. చెప్పినంత ఈజీగా డిఫరెంట్ చేసుడు, సో దానికి టైం పడుతుంది. సో టైం పడుతుంది కాబట్టి పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. సో అందరు లైఫ్లో సక్సెస్ అవుతారు, జల్దీ జాబులు తెచ్చుకుంటారు, జల్దీ బిజినెస్లో సక్సెస్ అవుతారు అంటే సో వాళ్ళు అందరు చేసేది చేస్తారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అవుతారు. నువ్వు ఏదైనా డిఫరెంట్ చేయాలి కాబట్టి టైం పడుతుంది, ఇయర్స్ టైం పడుతుంది. కాబట్టి పేషెన్స్గా సీరియస్గా చేయాలి, అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు, లేకుంటే ఎప్పటికి కావు. సో నువ్వు మరి నువ్వు చూజ్ చేసుకున్న డిఫరెంట్గా చూజ్ చేసుకున్నావు, డిఫరెంట్గా చూజ్ చేసుకున్నప్పుడు దాని మీద సీరియస్గా వర్క్ చేయాలి కదా. మరి టైంపాస్ ఎందుకు చేస్తున్నావు? టైంపాస్ చేయదు కాబట్టి సీరియస్గా చేయాలి. నీకు ఖచ్చితంగా నీకు ఇంట్రెస్ట్ ఉంటేనే డిఫరెంట్గా వెయ్యు, ఖచ్చితంగా నువ్వు చేయగలుగుతావు అని మీద నమ్మకం ఉంటేనే డిఫరెంట్గా వెయ్యు. నాతోటి కాదు, నాతోటి ఇది కాదు అనుకుంటే సప్పుడక అందరు చేసినట్టే చేసుకుంటే బతుకు. అర్థమవుతుందా? రిస్క్ తీసుకోవాలి. రిస్క్ తీసుకుంటేనే నువ్వు ఏదైతే డిఫరెంట్గా ఎవడు సాధించలేని సాధించాలి అనుకుంటే రిస్క్ తీసుకోవాలా, పేషెన్స్ ఉండాలా, డెడికేషన్ ఉండాలా, డిసిప్లిన్ ఉండాలా, ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఉంటేనే నువ్వేం చేయాలనుకున్నా దాన్ని డిసిప్లిన్గా కంటిన్యూస్గా డెడికేషన్ తోటి పర్టికులర్గా దాని గురించి ఆలోచించకుండా సీరియస్గా జోకులు చేయొద్దు దాని మీద. నువ్వు ఏదైతే డిఫరెంట్గా చేయాలనుకుంటున్నావో, సో ఏదైనా చేయాలనుకుంటే డిఫరెంట్గా చేయాలనుకుంటే సీరియస్గా చేయాలి. అర్థమవుతుందా? సో నువ్వు డిఫరెంట్గా చేస్తున్నావు కాబట్టి అందరి లెక్క నీ లైఫ్ ఉండదు. సో అందరు లే అందరు చేసినట్టు ఏం చేస్తా, అందరూ లేచినట్టే పొద్దున లేటుగా లేస్తా, సో అందరు పడుకున్నప్పుడు నేను పడుకుంటా అంటే నువ్వు అందరు బతికినట్టు బతుకుతున్నావు. డిఫరెంట్గా అంటే డిఫరెంట్గా చేయాలి ఏదైనా. అర్థమవుతుందా? డిఫరెంట్గా చేయాలి, లీగల్గా చేయాలి, ఇల్లీగల్గా కాదు, లీగల్గా చేయాలా. సో దాని బదులు నువ్వు డిఫరెంట్గా చేస్తున్నావు కాబట్టి లీగల్గా చేయు. ఏం చేయాలనుకుంటున్నావు ఒక పెన్ను పేపర్ తీసుకుని దాని మీద క్లారిటీగా రాసుకో. నే ఇది పెద్దగా చేయాలనుకున్నా, డిఫరెంట్గా చేయాలనుకుంటున్నా, సో ఇన్ని సంవత్సరాల ఎఫర్ట్స్ ఇంపార్టెంట్, సో దీనికి ఇంత టైం పడుతుంది, సో ఇంత పేషెన్స్ కావాలా. సో ప్రాక్టికల్గా ఆలోచించు, ప్రాక్టికల్గా ఆలోచిస్తేనే చేయగలుగుతావు, లేకుంటే చేయలేవు. సో అందరికీ ఉన్నట్టు నీకు మార్నింగ్ అంటే నువ్వు డిఫరెంట్గా చేయాలనుకుంటున్నావు కాబట్టి అందరికి ఉన్నట్టే నీకు కూడా టైం టేబుల్ సేమ్ ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది. అందరు పడుకున్నప్పుడు మేలుకుంటావు, అందరూ మేలుకున్నప్పుడు నువ్వు పడుకుంటావు, ఇట్లుంటుంది. అండ్ అందరూ పండుగలకి ఎంజాయ్ చేస్తే నువ్వు వర్క్ మీద బిజీ ఉంటావు. అండ్ దాంతోపాటు అందరు బయట తిరుగుతుంటే నువ్వు వర్క్ మీద ఫోకస్ ఉంటుంది.
సో అందరూ టైంపాస్ ముచ్చట్లు పెడితే నీకు బి వర్క్ మీద వర్క్ గురించి ఆలోచిస్తావు, వర్క్ గురించి మాట్లాడగలుగుతావు. ఇది నువ్వు డిఫరెంట్ చేయాలనుకుంటే నీ మైండ్ సెట్ ఈ విధంగా ఉంటుంది. అర్థమవుతుందా? అందరూ ఫాల్తు ముచ్చట్లు ఇంకొకటి గురించి మాట్లాడుకుంటూ ఉంటే నువ్వు నీ వర్క్లో ఏ విధంగా ఇంకా బెటర్ ఎట్లా నీ గురించి డిఫరెంట్ అంటే రిప్రజెంట్ రిప్రజెంట్ చేసుకోవాలనుకుంటున్నావు, లేకుంటే ఇంకా మంచి ఎఫర్ట్స్ పెడితే ఈ విధంగా చేస్తే ఈ విధంగా సక్సెస్ అవుతానా, సో ఇంత తొందరగా చేయాలనుకుంటే ఇలాంటి స్టెప్ తీసుకోవాలి అన్న థాట్స్ నీకు రావాలి నువ్వు డిఫరెంట్గా చేయాలనుకుంటే. అండ్ దాంతోపాటు నీకు నిద్ర పట్టే టైంలో కూడా సో నీకు దాని మీద ఫోకస్ ఉండాలి. మార్నింగ్ లేచిన వెంటనే కూడా దాని మీద ఫోకస్ ఉండాలి. అండ్ నువ్వు అందరు పాటించే టైం టేబుల్ నువ్వు పాటించలేవు నువ్వు ఒకవేళ డిఫరెంట్గా చేయాలనుకుంటే. అర్థమవుతుందా? సో నీకు తిండికి టైం ఉండదు అండ్ ఎంజాయ్మెంట్ కూడా టైం ఉండదు, దేనికైనా టైం ఉండదు. ఎందుకంటే నువ్వు డిఫరెంట్గా చేయాలనుకుంటున్నావు, డిఫరెంట్గా ఒకటి సాధించాలనుకుంటున్నావు లైఫ్లో. అప్పుడు నువ్వు ఏం ఆలోచిస్తావు? నీ వర్క్ గురించి ఆలోచిస్తావు, అమ్మాయిల గురించి ఆలోచించవు. సిగరెట్, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివి ఏముండవు నీకు. అర్థమవుతుందా? ఎప్పుడు టెన్షన్ ఉంటుంది. ఏ విధంగా నువ్వు చేయాలనుకున్న గోల్ గురించి టెన్షన్ ఉంటుంది, అప్పుడే నువ్వు అది చేయగలుగుతావు. ఇది సీరియస్గా చేసుడు. అండ్ దాంతోపాటు నువ్వు అనుకున్నది వెంటనే సక్సెస్ అతి తొందరగా రాదు. ఎందుకంటే అందరు చేసేది నువ్వు చేస్తలేవు, కొత్తగా చేస్తున్నావు కాబట్టి టైం పడుతుంది. సో నువ్వు ఏదైనా నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఆలోచించి తీసుకో అండ్ ప్రాక్టికల్గా ఆలోచించు. ఇన్ని సంవత్సరాలు నువ్వు సీరియస్గా వర్క్ చేయాలనుకుంటే అంత డబ్బు నీ దగ్గర ఉందా? సో నువ్వు ఏదైతే డిఫరెంట్ చేయాలనుకుంటున్నావో దానికి సంబంధించిన డబ్బు నీ దగ్గర ఉందా? లేకుంటే ఏదైనా పని చేసుకో, పని చేసుకుని డబ్బు సంపాదించుకుంటా ఈ వర్క్ మీద ఫోకస్ పెట్టు. అంతేగాని పేరెంట్స్ మీద భారం పెట్టకు. పద్దెనిమిది సంవత్సరాలు దాటక ముందే, యాక్చువల్గా పద్దెనిమిది సంవత్సరాలు దాటిందంటే ఇంట్లో పైసలు అడుగుడు బంద్ చేయాలి. ఇంట్లో పేరెంట్స్ కూడా ఇవ్వద్దు, ఒక్క రూపాయి ఇవ్వద్దు. అర్థమవుతుందా? మీరే సొంతంగా కాళ్ళు చేతులు ఉన్నాయి కదా, పని చేసుకోవాలి. కొడుకైనా కూతురైనా పని చేసుకొని మీ సొంతంగా మీరు సంపాదిస్తే దాని విలువ మీకు తెలుస్తుంది, దాని కష్టమేందో మీకు తెలుస్తుంది. ఎప్పటికీ పేరెంట్స్ని అడుగుడు పక్కన పెట్టి మీరు సొంతంగా బతుకుర్రి. నువ్వు కూడా ఏదైనా డిఫరెంట్ చేయాలనుకుంటే లైఫ్లో దాని మీద ఫోకస్ పెట్టాలంటే నీకంటూ సొంతంగా డబ్బులు ఉండాలి. డబ్బులు ఉండాలి, నువ్వు ఏదైనా పని చేయాలి. Part time part time job చేస్తావా, ఏదైనా పని చేసుకో. పని చేసుకొని నీ సొంత ఖర్చులకి నీ సొంత డబ్బే వాడుకో. ఊరికే పేరెంట్స్ని అడగకు. అర్థమవుతుందా? నీకు కాలు చేతులు ఉన్నాయి, కాలు చేతులు లేని వాళ్ళు పని చేస్తారు, కాలు చేతులు ఉన్నాయి కాబట్టి పనికో. అర్థమవుతుందా? చదువుకో, పనికో. అండ్ నువ్వు ఏదైతే గోల్కి రీచ్ కావాలనుకుంటున్నావో దాని మీద వర్క్ మీద ఫోకస్ పెట్టు. కష్టపడితేనే కష్టపడితేనే చేయగలుగుతావు, కష్టపడకుంటే ఏం చేయలేవు. అర్థమవుతుందా? సీరియస్గానే ఉండాలి. నిద్ర పక్కన పెట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్.
నీకు సుఖంగా బతికినావు అనుకో జీవితంలో ఏది సాధించలేవు. సుఖం లేనోడే ఎవడైతే కష్టాలు ఎదుర్కొంటాడో, బాధలు పడతాడో వాడే ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, వాడు అనుకున్న గోల్ రీచ్ కాగలిగిండు. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. వాళ్ళకి నిద్ర ఉండదు, టైంకి తిండి ఉండదు, అన్నీ మార్చుకుంటారు, కడుపు కాలుతుంది, నిద్ర ఉండదు, కంటి నిండా నిద్ర ఉండదు, బాడీ పెయిన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ వాళ్ళు వాళ్ళకి సీరియస్ ఉంటుంది వర్క్ మీద. నీకు అన్ని గుద్దాలుగా అన్నీ తీసుకొచ్చి పెట్టినాక కూడా నువ్వు చేయకపోతే నువ్వు మనిషివా? సో నీ బాధలు కాదు, చాలామందికి ఉన్నాయి రకాల బాధలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఏదైతే డిఫరెంట్గా చేయాలనుకుంటున్నావో, డిఫరెంట్గా ఆలోచిస్తున్నావో, నీ లైఫ్లో అన్నీ కఠినంగానే ఉంటాయి, అన్నీ సీరియస్గానే ఉంటాయి. నీకు అందరికీ నచ్చినంత, అందరికీ ఉన్నంత హ్యాపీనెస్ నీకు ఉండదు, గుర్తుంచుకో నువ్వు సక్సెస్ అయ్యేదాకా. అండ్ టైంకి నీకు టైంకి ఫుడ్ ఉండదు, అర్థమవుతుందా? అది నీ సీరియస్నెస్ ఉండాలి నీకు వర్క్ మీద. ఎంత సీరియస్నెస్ ఉంటే అంత ఫోకస్ ఉంటుంది. ఫోకస్ చాలా ఇంపార్టెంట్. నువ్వు డిఫరెంట్గా చేయాలనుకుంటున్నావు కాబట్టి ఎవరు చేయండి, దానికి డెడికేషన్ చాలా ఇంపార్టెంట్. డిసిప్లిన్గా చేయాలి అది కూడా. దోస్తులు కలిసిరు కదా అని అందరితో ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చొని కూర్చుంటే నువ్వు ఎప్పటికీ సక్సెస్ కాలేవు, అర్థమవుతుందా? డిఫరెంట్గా పెట్టుకున్నావు కాబట్టి చెయ్యాలా, ఖచ్చితంగా వర్క్ మీద ఫోకస్ పెట్టాలా, అన్నీ పక్కన పెట్టాలా, కొన్ని ఇయర్స్ పక్కన పెట్టాలా, అర్థమవుతుందా? డిఫరెంట్గా నేను చెయ్య అనుకుంటే అందరి లెక్కన బతుకు, గవ్వే ముచ్చట్లు, గవ్వే తిరుగుడు, గవ్వే చేసుకో, నీ ఇష్టం అది. సో ఎవడైతే డిఫరెంట్గా చేయాలనుకుంటున్నాడో వాడికి టైంకి నిద్ర ఉండదు, టైంకి ఫుడ్ ఉండదు, టైంకి ఎంజాయ్మెంట్ ఉండదు, ఏది టైంకి ఉండదు. వాడికి ఎప్పటికీ ఫోకస్ అంతా వర్క్ మీద ఉంటుంది. ఏ విధంగా రీచ్ కాగలుగుతాన థాట్స్ ఉంటాయి. ఇంకా బెటర్ పొజిషన్ ఏ విధంగా వెళ్ళాలన్న గురించి దాని గురించి ఆలోచిస్తాడు. ఆ పొజిషన్కి ఏ విధంగా వెళ్ళాలన్న దాని గురించి ఆలోచిస్తాడు. కానీ వాడేం చేస్తుండు, వాడింట్లో ఏం జరుగుతుంది, వాడి ఏం చేస్తాడు, నా బతుకు గిట్ల అయిపోయింది అనుకుంటా సొల్లు ముచ్చట్లు మాట్లాడాడు. నాకు ఆకలి అవుతుంది, నాకు ఏం వండుకుని తినాలా, సో ఏ ప్లేస్లోకి తిరిగి రావాలా, ఇవన్నీ ఉండేవి. డిఫరెంట్గా చేయాలనుకున్న వాడికి అన్నీ పక్కకు పడేస్తాడు. వాడికి ఏది కరెక్ట్ ఉండదు, నిద్ర సరిగ్గా ఉండదు, ఆకలి సరిగ్గా ఉండదు, సో ఏది సరిగ్గా ఉండదు. తింటాడు ఏదో తింటాడు, కానీ ఫోకస్ మొత్తం వర్క్ మీద ఉంటుంది. బయట వెళ్తాడు, సరుకులు తెచ్చుకుంటాడు, కానీ ఫోకస్ మాత్రం దేని మీద ఉంటుంది? వర్క్ మీద ఉంటుంది. ఇట్లా ఉంటారు. ఎవడైతే ఇరవై నాలుగు గంటలు వాడు చేయాలనుకున్న గోల్ గురించి ఆలోచిస్తున్నాడో, దాని మీద ఫోకస్ పెట్టి పని చేస్తున్నాడో వాడే సక్సెస్ అవుతాడు, లేకుంటే కాడు. ఫ్యాక్ట్ ఇది, నిజం ఇది. నీకు ఇరవై నాలుగు గంటలు దాని గురించి థాట్స్ వచ్చుకుంటే దాని గురించి నువ్వు ఫోకస్ పెట్టి చేస్తున్నావు అనుకో, ఖచ్చితంగా చేస్తావు అది.
గంట సేపు దాని గురించి ఆలోచించి దాని తర్వాత అమ్మాయిల గురించి ఆలోచించుకుంటా, గాడింట్లో గిట్ల అయిందట, గీడింట్లో గిది అయిందట, గది గట్ల చేసిందట, ఇది ఇట్లా చేసిందట. సో మనం ఎటు తిరగబోదాం, ఏం తాగుదాం, ఏడ సిగరెట్ పడదాం, ఏడ గంజాయి పడదాం, ఇవి మాట్లాడుకుంటూ కూర్చుంటే నువ్వు డిఫరెంట్గా ఎప్పుడు చేయగలుగుతావు? నువ్వు అనుకున్నది ఎప్పుడు రీచ్ అవ్వగలుగుతావు? కావు కదా. ఏదైనా కొత్తగా చేయాలి అని నీ మైండ్లోకి వచ్చిందా అన్నీ పక్కన పెట్టాలి. ఒక ఐదు సంవత్సరాలు లేకుంటే పది సంవత్సరాలు పక్కన పడే కదా. ఎవడు చూయించలేనంత రెవెన్యూ చూయించాలన్నా టైం పడుతుంది. ఎవడు చేయలేని పని నువ్వు చేయాలన్నా కూడా పేషెన్స్ చాలా ఇంపార్టెంట్. సీరియస్గా చేయాలి. అర్థమవుతుందా? ఇంట్లో వాళ్ళని పైసలు అడగద్దు. అర్థమైంది? ఎయిటీన్ ప్లస్ ఒక్క రూపాయి అడగద్దు. నీ చెడ్డీ కొనుక్కోవాలన్నా కూడా నువ్వు పని చేసుకోవాలి అంతే. అర్థమవుతుందా? ఏం కొనుక్కోవాలన్నా బయట పని చేసుకో. పని చేసుకుంటే బయట పై పైసా విలువ తెలుస్తుంది. అగాజం పిచ్చి పిచ్చి ఖర్చు పెట్టుడు కాదు. సొంత డబ్బులు సంపాదిస్తున్నానని పొగరు కూడా ఉండద్దు. చిన్నప్పటి నుంచి పెంచారుగా నిన్ను, అమ్మ నాన్నలు పెంచారుగా. పెంచినప్పుడు వాళ్ళకి నువ్వు మంచిగా చూసుకోవాలి, అది నీ బాధ్యత. నేను చూసుకోలేరా చిన్నప్పటి నుంచి? ఎవడు చూసుకోమన్నాడంటే మరి అది కరెక్ట్ కాదు. అది నువ్వే చూసుకోవాలా. వాళ్ళు నిన్ను చూసుకున్నారుగా, అది నువ్వు చూసుకోవాలి, అది నీ బాధ్యత. అర్థమవుతుందా? మరి వాళ్ళు నిన్ను అట్లా అనుకుంటే నువ్వు ఉంటుండేవా? ఉండవు కదా భూమి మీద. సో ఎప్పటికీ తల్లిదండ్రుల మీద ఒర్రకు, కోపం పెంచుకోకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పని మీద కోపం పెంచు. నీ కోపం అంతా పని మీద పెట్టు, పేరెంట్స్ మీద కాదు. తిట్టని కదా ఏమైందట, కొట్టని ఏమైంది, ఏం పోతుంది, బయట వాళ్ళు కాదు కదా కొట్టేది. సో నువ్వు ఏదైనా డిఫరెంట్ చేయాలనుకుంటే అన్ని ఇబ్బందులు వస్తాయి, అన్నిటికీ ఎదుర్కొని రెడీ ఉండాలి. అర్థమవుతుందా? నువ్వు సుఖమైన జీవితంలా ఉండకు, కంఫర్ట్ జోన్లో ఉండకు. కంఫర్ట్ జోన్లో ఉండకుండా ఉంటేనే నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాగలుగుతావు. ఎవడు చేయలేనిది నువ్వు చేయాలనుకుంటున్నావు కాబట్టి అన్నిటికి దూరం అవుతాయి. ఎన్ని నువ్వు సక్సెస్ అయ్యేదాకా అన్నీ పక్కన పెట్టాలి. అన్నీ పక్కన పెట్టాలంటే ఫ్యామిలీలు కాదు, మిగతా విషయాలు. అర్థమవుతుందా? గుర్తుంచుకో, అన్నీ ఇంపార్టెంటే లైఫ్లో. ఎప్పుడు నువ్వు సక్సెస్ అయినాక నీతో నీకు అన్నీ వస్తాయి. నువ్వు అనుకున్న గోల్ రీచ్ అయినాకనే అన్నీ వస్తాయి. సో నువ్వు చదువుకుంటున్నావు, చదువుకుంటా నువ్వు ఏ గోల్కి రీచ్ కాగలుగుతావు దాని మీద ప్రాక్టికల్గా ఒక రఫ్గా పేపర్ మీద రాసుకుంటా నీ క్లారిటీగా రాసుకో. అండ్ పార్ట్ టైమ్గా ఏదైనా పని చేసుకో. పొద్దున్న దాకా కాలేజీ పోతున్నావా, రాత్రికి పనుకో, షాప్లో ఉండు.
ఖాళీగా ఉండకు. చాలామంది పని చేసుకుంటారు. సో నువ్వు కూడా ఏదైనా వర్క్ మీద ఫోకస్ పెట్టు. పని చేసుకుంటున్నావు అనుకో, నీ ధ్యాస పని మీదనే ఉంటుంది. పిచ్చి పిచ్చిగా అనవసరమైన విషయాల మీదకి వెళ్ళదు. ఎందుకంటే నీకు ఒక సీరియస్ గోల్ ఉన్నది కాబట్టి అది రీచ్ కావాలి, డిఫరెంట్గా చేయాలి కాబట్టి దాని గురించి ఆలోచించు. సో చెప్తున్నా, ఎవడైతే సీరియస్గా ఉంటాడో, ఎవడైతే డిఫరెంట్గా చేయాలనుకుంటున్నాడో వాడికి అన్నీ దూరం ఉంటాయి. ఎవడై ఎప్పుడైతే వాడు సక్సెస్ అవుతాడో అన్నీ వస్తాయి అప్పటికి. సో ఫ్యామిలీ వాళ్ళని మంచిగా ఫ్యామిలీ వాళ్ళని మంచిగా చూసుకో, చదువుకుంటే ఏదైనా వర్క్ చేసుకుంటా నీ గోల్ గురించి ఆలోచించు. ఒకవేళ నీ స్టడీ కంప్లీట్ అయినా ఏదైనా పార్ట్ టైం వర్క్ చేసుకుంటా నువ్వు ఏదైతే డిఫరెంట్గా చేయాలనుకుంటున్నావో అది చేసుకుంటూ వెళ్ళిపో, అంతేగాని ఖాళీగా ఉండకు. సో ఇది లైఫ్. సో నేను చెప్పింది మీకు యూస్ఫుల్ అనిపిస్తే, నేను చెప్పింది కరెక్టా కాదని కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఓకే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. డిఫరెంట్గా చేసినోడు డిఫరెంట్గానే ఉంటాడు, గుర్తుంచుకో. అర్థమైందా? వాడి మైండ్ సెట్ అన్ని బిహేవియర్ అంతా డిఫరెంట్గానే ఉంటుంది, సరేనా? రైట్. మరి డిఫరెంట్గా చేసిన వాడికి ప్రపంచం వాడికి ఒక స్థాయిని ఇస్తుంది. డిఫరెంట్గా చేయని వాడికి మాత్రం అదే అదే గొర్రెలలో ఉంటాడు వాడు.